జ్యోతిష్ శాస్త్రంలో రాహుకేతువులను పాపగ్రహాలుగా, నీడ గ్రహాలుగా అంటే ఛాయాగ్రహాలుగా చెప్తుంటారు. అటువంటి కేతువు సంచారం కొన్ని సందర్భాలలో కొన్ని రాసులకు శుభ ఫలితాలను అందిస్తుంది, కొన్ని రాసుల వారికి అశుభ ఫలితాలను ఇస్తుంది. అయితే కేతువు 2025 సంవత్సరంలో అంటే నిజం చెప్పాలంటే ఇక్కడ కేతువు సాధారణంగా పాప ఫలితాన్ని ఇస్తుంటాడు. కానీ కొన్ని సందర్భాలలో కేతువు శుభ ఫలితాలను ఇస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే 2025 సంవత్సరం మొదట్లోనే ఆరంభంలోనే సింహరాశిలోకి కేతువు సంచరించబోతోంది. ఇది కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను తెస్తుంది. కేతు సంచారం కారణంగా కొన్ని రాసుల వరకు సంపద వస్తుంది, శుభ ఫలితాలు దక్కుతాయి. దానిలో మొట్టమొదటిది మేషరాశి. మేషరాశి వారికి కేతు సంచారంతో అపారమైన అవకాశాలు వస్తున్నాయి. సింహరాశిలోకి కేతు సంచారం కారణంగా మేషరాశి వారికి న్యాయకత్వమైన సామర్థ్యాలు మెరుగుపడతాయి. ఈ సమయంలో వీరు సంబంధిత రంగాల్లో గుర్తింపు తెచ్చుకుంటారు. అయితే ఇక మేషరాశి వారికి ఆర్థిక అభివృద్ధి అవకాశం ఉన్నంత కాలం వాళ్ళు చాలా శుభ ఫలితాలను రాబట్టడమే కాకుండా చక్కని అద్భుతాలను సృష్టించగలరు. మొత్తానికి మేషరాశి వారికి 2025వ సంవత్సరం చాలా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇక తదుపరి రాశి సింహరాశి. సింహరాశి జాతకులకు కేతువు సంచారం కారణంగా సానుకూలమైన ఫలితాలను పొందుతారు. 2025లో కేతువు సింహరాశిలోనే సంచరిస్తున్న కారణంగా వీరికి విజయాలు కలుగుతాయి. ఈ సమయంలో ఆర్థిక పురోగతి పెరుగుతుంది, వ్యక్తిగతంగా వృద్ధి పొందుతారు. ఈ సమయంలో సింహరాశి వారికి అన్ని విధాలా అదృష్టం కలిసి వస్తుంది. సింహ మేషరాశి వారితో పాటుగా ధనుసు రాశి వారికి కూడా మంచి అభివృద్ధిని కేతువు ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.